Welcome to Channel5 News.
సరిగ్గా 20 సంవత్సరాల క్రితం ఇదే రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కరీంనగర్ జిల్లాలోని బదర్కల్ ఎన్కౌంటర్లో అమరుడైనాడు. ఎవరి రియాజ్ అంటే, రియాజ్ అంటే అది ముస్లిం పదం, ముస్లిం పేరు. హిందువుగా పుట్టిన చంచంగారి వెంకటేశ్వర్లు అనబడే వ్యక్తిని రియాజ్ అని ఎందుకు మారాడు అనేది మనకు చాలామందికి ఇక్కడ చేరినటువంటి అందరికీ కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయి ఉంటుంది. రియాజ్ అంటే అది ఒక వెలుగని అర్థమంట. ఆ పదాన్ని వెంకటేశ్వర్లు తన పేరుగా పెట్టుకుని తన ప్రజా పోరాటంలో తలుక్కుమని పట్టం కేవలం ఒక చిన్న, అతి చిన్న కుగ్రామమైనటువంటి నెల్లూరు జిల్లా సముద్ర తీరంలోని లక్ష్మీపురం అనే చిన్న కుగ్రామంలో ఉదయించిన విప్లవ సూర్యుడు మన రియాజ్ అంటే. చంచంగారి వెంకటేశ్వర అనే పేరుతో పుట్టిన ఆ వ్యక్తి మైపాడు ఆశ్రమ పాఠశాలలో 10వ తరగతి దాకా చదివి కోట సమీపంలోని విద్యానగర్లో పాలిటెక్నిక్లో చేరి ఆ రోజు సరిగ్గా 35 సంవత్సరాల క్రితం పాలిటెక్నిక్ మనందరికీ తెలియని విద్య, నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి పాలిటెక్నిక్ కళాశాల కోటకి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ పాలిటెక్నిక్ చదివిన చంచంగారి వెంకటేశ్వర్లు 4 సంవత్సరాల పాలిటెక్నిక్ కోర్సులో 3వ సంవత్సరం నుంచి ప్రజా ఉద్యమాల వైపు, ఆ ఉద్యమాలు చేసే, ఆ పోరాటాలు చేసే నాయకుల సాంగత్యంతో ప్రజా పోరాటాల వైపు మళ్ళీ ఆ విద్యను కూడా పూర్తి చేసుకోకుండా వెళ్ళిపోవడం జరిగింది. మనం ఆ రియాజ్కి ఈ కొత్త సత్రం గ్రామానికి విడదీయరాని అనుబంధం ఉంది. ఎందుకంటే రియాజ్ అమ్మమ్మ పుట్టింది ఈ కొత్తపట్నంలో, ఈ కొత్త సత్రం గ్రామంలోని కాటంగారి కుటుంబంలో పుట్టిన రియాజ్ అమ్మమ్మ చెనాయిపాలెంలోని ప్రణీకా వారి ఇంటి కోడలుగా వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు పొన్నపూడి వెళ్ళిపోయారు. ఆమెను అక్కడి నుంచి వాళ్ళ మేనత్త కొడుకే లక్ష్మీపురంలో ఇస్తే అక్కడ పుట్టిన రియాజ్ ఈరోజు మన వేదిక మీద మనం ఆ పేరుని తలుచుకుంటున్నాం. ఉదయ రేఖల దరహాసాన్ని పదాలకు పులుముకుని పుచ్చ పువ్వులా నవ్వే నువ్వు ఆయుధమై మొలకెత్తుతావని నేను ఎప్పుడూ అనుకోలేదు. నిచ్చెన మెట్లలాగా రాధా, నేను, నువ్వు 7th class గైడ్లను బట్టి బట్టి ఫస్ట్ క్లాస్లో పాస్ అయి స్కాలర్షిప్ అందుకుంటావనే ఊహించాను. జీవితం మొగ్గ తొడిగేటప్పటి నుంచే ప్రజాతంత్ర పునాదులపై వేల వేల జన హృదయాలలో వెలిగే సూర్యుడు అవుతావని నేను ఊహించలేదు. సామాజిక ఉనికి కోసం ప్రయత్నిస్తున్న మన సమూహం నుంచి నువ్వైనా ప్రజాతంత్ర వేదికలో స్థానం సంపాదించుకున్నందుకు గర్విస్తున్నా. వర్గ శత్రు నిర్మూలన సైద్ధాంతిక పునాదులపై సమరశీల శంఖారావాన్ని పూరిస్తూ సాగుతున్న నీవు ఇవాళ రాజ్యం ఆహ్వానాన్ని మన్నిస్తూ సమాలోచనకు రావడం ఎంతైనా ముదావహం.
84లో ఆక్వాకల్చర్ రొయ్యల సాగు పథకం ప్రవేశపెట్టి ఇక్కడ ఉండేటటువంటి పల్లెకారుల నోట్లో దుమ్ము కొట్టినటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ 56 పట్టపాలయాలు తిరిగి ఒక సదస్సుని పెదపట్టపాలెంలో వావిళ్ళ దగ్గర పొన్నపూడి పెదపట్టపాలెంలో ఒక సదస్సు ఏర్పాటు చేశాం. అప్పుడు వెంకన్న కూడా ఉన్నాడు. అంటే మాకు సమస్య మాకందరికీ తెలుగే వచ్చు, మీ భాష రాదు. అప్పుడప్పుడే కొత్తగా వస్తున్నటువంటి వెంకన్నని అది పనిగా మీ భాషలో ఈ పథకం వస్తే, ఈ రొయ్యల పథకం వస్తే పట్టపు వాళ్ళ జీవితాలు ఏ విధంగా కకావికలం అవుతాయనే విషయాన్ని చెప్పడం కోసం వెంకన్నని తీసుకొచ్చాం. వెంకన్న ఆ పొన్నపూడి పెద్దపాలెంలో జరిగిన సదస్సుకి లో మాట్లాడాడు, దాదాపు ఒక అర్ధగంట మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత పొన్నపూడి పెద్దపాలెంకి సంబంధించిన పెద్ద కాపు ఆ సదస్సును ముగిస్తూ ప్రపంచాన్ని ఒక ప్రశ్న వేశాడు. అయ్యా, మా తాత మా నాన్నకు సముద్రం ఇచ్చెళ్ళాడు, మా నాన్న నాకు సముద్రం ఇచ్చెళ్ళాడు, నేను నా పిల్లలకి ఏమి ఇవ్వాలా?
అంటే సముద్రం మీద తమ ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ప్రాణాలకి తెగించి అక్కడ ఉండేటటువంటి సంపదని, సముద్రంలో ఉండేటటువంటి చేపలు, రొయ్యలు తదితర సంపదను తీసుకొచ్చి స్వేచ్ఛగా బతికేటటువంటి పట్టపు కాపుల జీవితాలు కకావికలమైపోయాయి పథకం వచ్చిన తర్వాత. కాబట్టి మాకు డబ్బులు లేకుండానే ప్రకృతి ప్రసాదించినటువంటి వనరులైనటువంటి సముద్రాన్ని ఈ విధంగా దోచుకెళ్ళిపోతున్నారు, తీరంలో దొంగలు పడ్డారు అని చెప్పి ఎంతో ఆవేదన వ్యక్తం చేసిన తర్వాత కామ్రేడ్ రియాజ్ చంచంగాని వెంకటేశ్వర్లు ఆ సదస్సులో ఒక శపథం తీసుకున్నాడు. నా జాతి జనులు జీవితాలు కకావికలం కావటానికి వీల్లేదు, నా జాతి జనులు తమ విముక్తిని తామే సాధించుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పని శపథం చేసి తను చదివేటటువంటి ఇంజనీరింగ్ని మానేసి వచ్చి ప్రజా ఉద్యమాలకి తన జీవితాన్ని అంకితం చేశాడు. అంటే మన జీవితాలు ఈ 56 గ్రామాల్లో ఉండేటటువంటి పట్టపు కాపుల జీవితాలు బాగుపడటం కోసం ఆయన విప్లవంలోకి వచ్చాడు.
రియాజ్ వర్ధంతి అనేటటువంటిది అంటే నేను ఎందుకు జరుపుతున్నాను అంటే, వాళ్ళు ఆశించి చేసినటువంటి ప్రాణత్యాగం ఈ పట్టపు కులంలో పుట్టి ఒక ఇంజనీరింగ్ చదివి తాను ఏదో సాధించాలని అమరుడై అట్లాంటి ఈ పట్టపు పల్లెలంతా కూడా తన యొక్క పేరు చిరస్థాయిగా ఉండాలనేటటువంటిది ఈ మార్పులో మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆ ఆలోచన శక్తిని పెంపొందించాలి అనేటటువంటి ఒక సంకల్పంతో నేను ఈ ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. అయితే స్కూలు విద్య ఈరోజు బాలలే రేపటి పౌరులు అని మనం పుస్తకాలలో చదువుకుంటున్నాం, కానీ ఒక కొటేషన్గా మిగిలిపోకూడదు అది. ఎందుకు అంటే ఈరోజు పౌరులు రేపటి, ఈరోజు బాలలు రేపటి పౌరులు అంటే జ్ఞానం, బుద్ధి వికసించినటువంటి సమాజాన్ని అర్థం చేసుకున్నటువంటి ఒక వికసితమైనటువంటి వ్యక్తులుగా తయారు కావాలి అంటే అట్లాంటి వెలుగుని మనం ఇవ్వాలి అంటే మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మరింత స్ఫూర్తితో ఈరోజు నేను ఇచ్చేటటువంటి ఒక పురస్కారం కాదు, ఇక్కడ మీలో ఒక చైతన్యం రావాలి. ప్రతి స్కూల్లోనూ మనం చదువుకుంటున్నాము అనేటటువంటిది సమాజం కోసమా అనేటటువంటిది తెలుసుకోవడం కోసం అనేటటువంటిది నేను చెప్పాలనేటటువంటి దాని మీద చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడకండి. ఎందుకంటే ఈరోజు మన యొక్క గ్రామం కానీ ఏదైనా ఏమిటి ఈ సమాజం మార్పు, ఇది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాం, మీకు అర్థమయ్యే భాషలోనే చెప్తాను నేను. ఎందుకంటే నేను వచ్చింది మీకోసం. ఈరోజు మనం కష్టపడి ఈరోజు మన అమ్మ నాన్న అమ్మలు చదువుకున్నారా? చదువుకోలేదు.
ఏదో అక్షరము సంతకం పెట్టడము ఈరోజు మన తల్లిదండ్రులు నేర్చుకున్నారు. పెద్ద పెద్ద ఉద్యోగస్తుల్లో లేరు. ఈరోజు మనం 10th వరకు చదువుకుంటున్నాం. ఇంకొంచెం అవకాశం ఉండి మన తల్లిదండ్రులు బోటు ద్వారానో చేపలమ్మో డబ్బులు సంపాదిస్తే డిగ్రీల వరకు చదువుతున్నాం. కానీ ఒకప్పుడు చదువుకోవాలంటే వ్యయ ప్రయాసలకు వచ్చి ఇప్పుడు ఇక్కడి నుంచి చదువుకోవాలంటే కావలికి వెళ్ళి చదువుకునేంత డిస్టెన్స్లో చదువుకున్నటువంటి కాలంలో వెంకటేశ్వర్లు ఇంజనీరింగ్ వరకు చదువుకోవడంతో పాటు సమాజాన్ని చదవడం. సమాజాన్ని చదవడం అంటే ఫస్ట్ మనమేంది తెలుసుకోవడం, మన తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని తెలుసుకోండి. మీరు మన ఇంటి పక్క వాళ్ళు ఏం కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఒక మేలు చేసే పని మనం చేద్దామన్న ఆలోచన పెంచుకోండి. దేశం ఉద్ధరించడం అంటే, సమాజాన్ని ఉద్ధరించడం అంటే ఎంతో దూరం వెళ్ళి ఏదో చేయడం కాదు. ఫస్ట్ మనం బాగుపడాలి. మన చుట్టూ ఉన్న మన కుటుంబంలో సభ్యులందరూ మంచిగా మనిషిని మనిషి గౌరవించాలి. ఈరోజు మనం కొంచెం చదివేసరికి ఎందుకు మన అమ్మ మీ అమ్మ వాళ్ళు అరే పుస్తకం తీరంటే అబ్బా దీనికి తెల్లారులేసిన నుంచి నా వెంట పడ్డమే అని మనం అనుకుంటాం. అవునా? కాస్త మనం చదువు చదువు అంటుందని ఎందుకు చదవమంటున్నారు? మంచి మార్కులు వస్తే మేము చదువుకోలేకపోయాము, మా పిల్లలైనా చదువుకుని ఉద్యోగం చేయాలి అని మన తల్లిదండ్రులందరి ఆశ, ఒక కోరిక. మన పట్టపు కులంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి మంచిగా ఎదిగాడు, ఆ కోణంలో కాకపోయినా మరో కోణంలో నేను మంచిగా ధీటుగా ఎదుగుతాను అనేటటువంటి స్ఫూర్తి మీరు తీసుకురావాలని నేను ఈ ప్రయాణం మొదలుపెట్టాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి కాపులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, నేను కింద సంవత్సరం అక్కడ చార్చర్లో మొదలుపెట్టి ఈ సంవత్సరం ఈ స్కూల్ చేస్తున్నాం, నెక్స్ట్ ఇంకొక స్కూలు. కానీ ఈ స్కూలు ఉన్నంత వరకు కూడా ప్రతి జూలై 1న ఈ స్కూల్లో 10th class చదివేటటువంటి వాళ్ళకి ఎగ్జామ్ ప్యాడ్, కనీసం మీరు చదివే ఎగ్జామ్ ప్యాడ్ రాసుకునే ఈ పరీక్ష చూడగానే మీకు గుర్తు రావాలి, నేను ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి, నా స్కూల్కి పేరు రావాలి, ఈ పెన్తో నేను మంచిగా రాసుకోవాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పం అనేది మీలో తీసుకురావడం కోసమే నా ఈ చిన్న ప్రయత్నము. నువ్వు కష్టపడి పెంచావు కదా.
అడ్డం వస్తుంది ఎందుకబ్బా?